హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎగ్ టమాటో ఆనియన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ నుంచి స్టవ్ పెట్టి పాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, తర్వాత పోపు దినుసులు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. మనం అన్ని కర్రీస్ ఎలా ప్రాసెస్ చేస్తామో అలా చేసుకోండి. అలా అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా చాలా టేస్ట్ వస్తుంది ఎగ్ కర్రీకి. కొద్దిగా పచ్చిమిర్చిని యాడ్ చేసి కొద్దిగా ఎండుమిర్చితో కూడా వండితే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మొత్తం టోటల్గా పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, మొత్తం టోటల్గా ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. కానీ నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి మిక్సింగ్గా చేసుకున్నాను. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటాను కూడా వేసి నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఇలా మగ్గనివ్వాలి. అంటే టమాటా అనేది కొద్దిగా ఉడికితేనే దానికి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ టమాటాలు అనేవి కొద్దిగా ఆయిల్లోనే మొత్తం ఫ్రై అయితేనే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆయిల్లోనే సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే చాలా చాలా టేస్ట్ వస్తుందండి కర్రీకి కూడా. ఈ టమాటాకు అనేది జ్యూస్ కూడా చాలా బాగా పడుతుంది. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసి ఒక వన్ మినిట్ వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, సూపర్గా ఉంది కదా. ఇలా ఆయిల్ విడిచే టయానికి ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని కూడా నేను వేసుకున్నాను. మనం ముందుగానే పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కదండి, ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా స్పైసీగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువనే వేసుకోవచ్చు కారం. అదేవిధంగా సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత ఒక గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను నాలుగైదు ఎగ్స్ని కట్ చేసి పగలకొట్టుకుని వేసుకున్నానండి. ఇలా వేసుకొని మొత్తము ఈ వాటర్ అంతా బాయిల్ అయ్యి ఈ ఎగ్ యొక్క మిశ్రమానికి ధనియా పౌడరు, ఈ కారం ఇవన్నీ పట్టేంత వరకు ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన ఎగ్ టమాటో కర్రీ రెడీ అండి. మీరు ఇలా చేసుకొని తిన్నారనుకోండి, చపాతీలకైతే సూపర్గా ఉంటుందండి. నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇది పూరి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది కదండి, చాలా బాగుంటుంది. మనకు ఫ్రై అయితే అంత బాగుండదు. నాకైతే చపాతీ కాంబినేషన్ చాలా చాలా ఇష్టం అండి. ఇది రైస్లో కూడా చాలా బాగా ఉంటుంది. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఈ ఎగ్లో అనేది రసం, టమాటా జ్యూసు, ధనియా పౌడర్, కారం, సూపర్ టేస్టీ ఎమ్మీ అయిన ఎగ్ టమాటా కర్రీ.